ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్యుడు ప్రస్తుతం కొల్హాపురం అని పిలువబడుతున్నటువంటి ఆ ఊరి పేరు మొదట్లో కరవీరపురం అని ఉండేది, తర్వాత కోలాపురం అని వచ్చింది. అటువంటి ఆ కొల్హాపురం లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళాడు. ఆవిడ కైవల్య లక్ష్మి అంటే మోక్ష లక్ష్మిని కూడా ప్రసాదించేటటువంటి ఆవిడ. ఆ లక్ష్మీదేవి అక్కడ వెలిసి ఉన్నది. ఆ లక్ష్మీ దగ్గరకు అగస్త్యుడు వెళ్ళాడు. వెళ్ళి భక్తితో స్తోత్రం చేశాడు. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమలకోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే అని ఎంతో భక్తితో స్తోత్రం చేశాడు. ఈ స్తోత్రం కాశీఖండంలో వస్తుంది. అగస్త్యుడు చేసినటువంటి స్తోత్రం. ఈ స్తోత్రం చాలా గొప్ప స్తోత్రం. తల్లి ఓ లక్ష్మి, పద్మముల వంటి విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటి దాన, శ్రీ విష్ణుమూర్తి హృదయ కమలంలో నిరంతరం కొలువై ఉండేటటువంటి తల్లి ఓ జగజ్జనని, క్షీరసముద్రం అంటే పాల సముద్రంలో పుట్టినటువంటి సముద్రుడి గారాల కూతురా, పద్మములో ఉద్భవించినటువంటి తెల్లని స్వరూపము గలదానా, ఎందుకంటే గౌరవర్ణము కలిగినటువంటి దాన్ని గౌరీ అని అంటారు. క్షీరోదజే కమలకోమల గర్భగౌరి, నీకు నమస్కరించినంత మాత్రము చేత శరణుజొచ్చినటువంటి వాళ్ళకి అభయం ఇచ్చేటటువంటి తల్లి నీకు నమస్కారం. ప్రసన్నురాలవు కావమ్మా ఓ మన్మథ జనని. ఇంద్రుడికి ఉన్న ఐశ్వర్యం అంతా కూడా నీ ఆశీర్వాద ప్రభావమే తల్లి. చంద్రుడిలో వెన్నెలవు నువ్వు, సూర్యుడిలో కాంతివి నువ్వు, సకల లోకములలో శోభవు నువ్వు. అమ్మా లక్ష్మీమాత అనుగ్రహించు. అమ్మా, దహించే గుణం అగ్నికి ఉంటుంది. ఆ అగ్నిలో ఉన్నటువంటి దాహక శక్తి అంటే ఆ అగ్నికి దహించేటటువంటి శక్తి ఏదో తెలుసా? ఆ అగ్నికి దహించేటటువంటి శక్తి నువ్వేనమ్మా. బ్రహ్మగారికి కూడా సృష్టి చేయాలంటే నీ సహకారం కావాల్సిందేనమ్మా. ఈ జగత్తును బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణువు పోషిస్తాడు, శివుడు లయం చేసుకుంటాడు అని అంటారే, ఆ విష్ణువు నీ సహాయ సహకారాలతోటేనమ్మా ఈ జగత్తునంతటినీ కూడా పోషించేది. శివుడు నీవు త్యజించినటువంటి జగత్తుని సంహరించి లయం చేసుకుంటాడమ్మా. అందువల్ల సృష్టి స్థితి లయ కారణమి నువ్వేనమ్మా. నారాయణుణ్ణి కూడా, నారాయణుడికి గౌరవం ఎప్పుడు దక్కుతుందో తెలుసా? లక్ష్మీనారాయణ అన్నప్పుడేనమ్మా నారాయణుడికి కూడా అంత గౌరవం దక్కుతోంది. నిన్ను పొంది శ్రీ మహావిష్ణువు స్తుతింపదగినటువంటి వాడయ్యాడు. లేకపోతే శ్రీ మహావిష్ణువు కాదు, ఉట్టి విష్ణువే. నీ దయకు పాత్రుడైన వాడే సూర్యుడమ్మా, నీ దయకు పాత్రుడైనటువంటి వాడే గుణవంతుడు, నీ దయకు పాత్రుడైనటువంటి వాడే పండితుడు, నీ దయకు పాత్రుడైనటువంటి వాడే ధన్యుడు, నీ దయకు పాత్రుడైనటువంటి వాడే పూజ్యుడు. శుచి పురుషుడు, స్త్రీలు, ఏనుగులు, గుర్రములు, అలాగే గడ్డి, దాన్ని తృణము అంటారు, సరస్సులు, ఇళ్ళు, అన్నము, రత్నములు, పక్షులు, పశువులు, భూమి మీద ఇవన్నీ కూడా వీటన్నింటిలో ఉన్నటువంటి శ్రీ, ఆ శ్రీమంతము అంటారు. ఆ శ్రీమంతము నీ వల్లేనమ్మా వచ్చేది. నీ స్పర్శ మాత్రం చేత సమస్తం పవిత్రం అయిపోతుంది. నువ్వు విడిచిపెట్టేస్తే అది అశుచి, నువ్వు ఉన్న చోటే శుచి. నీ పేరు ఎక్కడెక్కడ చెప్పబడుతుందో, నీ పేరు ఎక్కడెక్కడ వినబడుతుందో అక్కడ అంతా మంగళమే తప్ప ఇంకేమీ ఉండదు తల్లి. నీ నామమే సుమంగళము. లక్ష్మి, శ్రీ, కమల, కమలాలయ, పద్మ, రమ, నళినయుగ్మకర మాత క్షీరోదజ అమృత కుంభకర ఇర విష్ణుప్రియ అని నిరంతరం జపించేటటువంటి వాళ్ళకి దుఃఖం అనేటటువంటిది ఉండనే ఉండదమ్మా అని ఎంత గొప్పగా స్తుతించాడో అమ్మని. అలా స్తోత్రం చేసి భార్యా సమేతంగా ఆ కొల్హాపురి శ్రీ మహాలక్ష్మికి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు అగస్త్యుడు. లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే అనే మకుటంతో అగస్త్యుడు చేసినటువంటి గొప్ప స్తోత్రం ఇది. ఈ స్తోత్రాన్ని విడిచిపెట్టకుండా 9 శుక్రవారములు లక్ష్మీ సన్నిధానంలో చదివినటువంటి వాడికి వాడు కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. సంపదలు కావాలనుకున్న వాళ్ళు, రుణ విముక్తి కావాలనుకున్నటువంటి వాళ్ళు ఈ శ్లోకాలని 9 శుక్రవారముల పాటు విడిచిపెట్టకుండా చదవాలట. శుక్రవారం శుక్రవారం ఎంత ఎక్కువ చదివితే అంత మంచిది. ఇలా ఆయన స్తోత్రం చేయగానే అమ్మవారు చక్కగా 4 భుజాలతో చతుర్భుజి అయి అలంకృతమై దర్శనమిచ్చింది. అగస్త్యుణ్ణి ఎంతగానో అభినందించింది అమ్మ. లోపాముద్రను తన దగ్గరకు తీసుకుంది. ఆ లోపాముద్రకు విశేషమైనటువంటి ఆభరణాలు ఇచ్చి లోపాముద్రను తాను స్వయంగా అలంకరింపజేసింది. కాశీ మహిమను కొనియాడింది. అగస్త్య, ఇప్పుడు నువ్వు నా గురించి చేసినటువంటి ఈ స్తోత్రం అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రంగా పిలువబడుతుంది. ఈ స్తోత్రం పఠించినటువంటి వాళ్ళకి సకల మనో అభీష్టములు సిద్ధిస్తాయి అని అనుగ్రహించింది తల్లి. అప్పుడు అగస్త్యుణ్ణి అడిగింది, నాయన అగస్త్య, నీ కోరిక ఏమిటో చెప్పు నాయనా అని అడిగింది. అప్పుడు ఆయన అన్నాడు, అమ్మా, కాశీని విడిచిపెట్టేశాను, మళ్ళీ కాశీకి వెళ్ళిపోవాలని ఉన్నదమ్మా. కాశీక్షేత్రంలో నివసించేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించమ్మా అని అడిగాడు ఆయన. అప్పుడు ఆవిడ ఒక చిరునవ్వు నవ్వి, అగస్త్య నాయన, ఇంకా ఈ జన్మలో ఇంకా ఈ అగస్త్య రూపంతో నువ్వు ఇంకా కాశీలో అడుగు పెట్టలేవు. కానీ అగస్త్య, నువ్వు బెంగ పెట్టుకోవద్దు నాయన. కాశీ లాంటి క్షేత్రం దక్షారామం ఉన్నది, అక్కడ కొంతకాలం ఉండు. దక్షిణాదిలో స్వామి మెలకి, రామేశ్వరానికి, జ్యోతిర్లింగాలకి యాత్ర చెయ్యి. నేను నీకు ఒక బ్రహ్మాండమైనటువంటి వరం ఇస్తున్నాను. ఇప్పుడు ఈ కాలంలో ప్రస్తుతం కృష్ణద్వైపాయనుడు అనేటటువంటి ఆయన వేదవ్యాస మహర్షి ఉన్నాడు. ఆయన పరాశరుడి యొక్క కొడుకు, సత్యవతి పుత్రుడు. కృష్ణద్వైపాయనుడు ఈ 28వ ద్వాపరయుగంలో ఆయన వ్యాసుడు.
నువ్వు ఈ 28వ కలియుగాంతం అయిపోయిన తర్వాత మళ్ళీ 29వ మహాయుగంలో కృతయుగం ప్రారంభమవుతుంది. ఆ మహాయుగంలో వచ్చేటటువంటి ద్వాపర యుగంలో నువ్వే వ్యాసుడిగా పుడతావు. వ్యాసుడిగా పుట్టి కాశీకి వెళతావు. కాశీలోనే 18 పురాణములు ప్రవచనం చేస్తావు. తద్వారా నీకు ఇక శాశ్వతమైనటువంటి కైలాసం, కైవల్యం వస్తుంది. ఈ జన్మలో కాదు, వచ్చే జన్మలో కాశీలో పుట్టి పురాణములు చెప్పి తరించదవుగాక, ప్రజలకు అష్టాదశ పురాణములు అందించదవుగాక. కాబట్టి ఈ లోపున నువ్వు ఏం చేస్తావో తెలుసా? ఈ లోపున నువ్వు కలియుగాంతం వరకు ఈ భూమి మీద తిరిగి నువ్వు ప్రజలకు చేయవలసినటువంటి సహాయ సహకారములు, దేవతలకు చేయవలసినటువంటి సహాయ సహకారములు ఇవన్నీ కూడా నువ్వు చెయ్యి నాయనా అని అమ్మవారు ఎంతగానో ఆశీర్వదించింది అగస్త్యుడిని అనేటటువంటి ఈ వాక్యం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.